సత్యవాక్యం అనే కార్యక్రమానికి అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను అండి. నా పేరు దామల రాంప్రకాష్ అండి. గడ్సింగారం గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. సత్యవాక్యం అనే కార్యక్రమం అండ్ డేవిడ్ డేవిడ్ పాల్ గారు ప్రారంభించిన కానుంచి డేవిడ్ పాల్ బ్రదర్ నాకు వ్యక్తిగతంగా కూడా చాలా సుపరిచితులు, బాగా తెలిసిన వ్యక్తి. తను ఎప్పుడు కాకుండా సత్యం వైపే పోరాటం చేయాలనే వ్యక్తి. అంటే చాలా అనేకులు చాలామంది సత్యం కోసం పరితపించి ఆ డిజైర్, ఆ కోరిక అనేది ఉంటుంది. అందులో డేవిడ్ పాల్ అనే వ్యక్తి సత్యం నిమిత్తము, సత్యమైన బోధ నిమిత్తము పోరాడే వ్యక్తి. అలాంటి వ్యక్తికి కూడా అంటే చాలా వీడియో చూసా డేవిడ్ బ్రదర్. అంటే అనేకులు కాకుండా చాలామంది పెద్ద పెద్ద సేవకులు బ్రదర్ని బెదిరించడం, రకరకాలుగా హింసించడం, ఫోన్ కాల్స్, ఇలా ఈ టార్చర్, ఈ సాక్ష్యాధారాలతో కూడా మా దగ్గర ఉన్నవి. మరి ఎందుకు ఈ విధంగా తనని ఆ వ్యక్తిగతంగా మరి టార్గెట్ చేస్తున్నారంటే వారికి సత్యం తెలియదు. సత్యం తెలిస్తే చెప్తారు వాళ్ళు. ఒక వ్యక్తిని టార్గెట్ చేయరు కదా. ఒక వ్యక్తిని కానీ ఒక సంస్థను కానీ టార్గెట్ చేస్తున్నారంటే వారికి సత్యం తెలియదు, సత్యంలో లేరు వాళ్ళు, వాళ్ళు చెప్పేది సత్యమైనది కాదు అనేది మనకి క్లియర్గా, క్లారిటీగా ఈ వీడియో ద్వారా మీరు గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి ఈ లోకంలో చూసుకుంటే అనేక రకమైన బోధలు వచ్చినాయి. అంటే అది ఇప్పటిది కాదు, అది మొదటి శతాబ్దం కాలం నుంచే. అంటే క్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టిండు, క్రీస్తే సంఘానికి శిరస్సు అయ్యిండు, క్రీస్తు సంఘంలోనే మనం ఉండాలా, క్రీస్తు సంఘం ద్వారానే ఒక పాపి మారబడతాడు, క్రీస్తు సంఘం ద్వారానే పరలోకానికి చేర్చబడతారు. ప్రతిదీ క్రీస్తు సంఘం ద్వారా జరగాల. కానీ ఈనాడు క్రీస్తు సంఘం అనేది లేకుండా అనేకమైన మతశాఖలు వచ్చినాయి. అంటే మూడు వేల నుంచి ఆరు వేల మతశాఖ బోధలు వచ్చినాయి. ఒక్కొక్క బోధకుడు వారికి సంబంధించిన సంస్థని వారికి తెలిసిన విధానాన్ని వాళ్ళు బోధిస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా సింపుల్గా షార్ట్కట్గా సంపాదించాలని ఆలోచన. షార్ట్కట్గా అంటే ఏ విధంగా ఖర్చు ఉంది, ఒక పది రూపాయల ఖర్చీపుని వంద రూపాయలకి, వెయ్యి రూపాయలకి పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచిండి ఈ ఖర్చు కొనండి అని ఈ విధంగా అమ్ముతున్నారు. నూనె డబ్బాలు మన కిరాణా షాప్లో కొనుక్కుంటే పది రూపాయలు అది, కానీ అబద్ధ బోధకుల దగ్గర కొనుక్కుంటే అది వెయ్యి రూపాయలు దాకుంది. అంటే చాలామంది ఇప్పుడు Calvary Temple సతీష్ గారు ఉండరు, తనకంటూ ఓన్గా ఆయనే తయారు చేసుకుంటాడు, ఓన్గా తయారు చేసుకొని ఆయనే అమ్ముకుంటాడు. మరి ఇట్లాంటి మీరు దీన్ని గ్రహించాలా మీరు? అంటే ఒక వారిని కించపరచడం అనే ఉద్దేశం మాకు లేదు, వ్యక్తిగతమైన కక్షలు మాకు లేదు, భూమి తగాదాలు, పొల తగాదాలు ఇట్లాంటి మాకు అసలు కక్షలే లేవు. అంటే వ్యక్తిగతంగా తను బోధించే బోధన మాత్రం మేము తప్పు అని చెప్తున్నాం. బ్రదర్గా కూడా ఎన్నోసార్లు తనని మీరు చెప్పేది తప్పు అని ఖండించడం జరిగింది. ఆయనగా కూడా ఇవన్నీ పెట్టుకొని తన మీద కుట్ర పొందుతున్నారు. అలాగే Calvary ఆయన ప్రవీణ్ కుమార్ గారు. ప్రవీణ్ కుమార్ గారు కూడా తనుగా కూడా ఏం చేస్తాడంటే రకరకాలుగా జనాల్ని మోటివేషన్ చేస్తూ ఉంటాడు. అంటే కొబ్బరి నూనె అమ్ముకుంటారు, దస్తీలు అమ్ముకుంటారు, రకరకాలుగా చలికోట్లు అమ్ముకుంటారు, దుప్పట్లు చెదలు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు అమ్ముకుంటారు మీరు. అంటే ఇది అమ్ముకోవటం తప్ప అని మీరు అనొచ్చు. అంటే మనకి ఏదైనా మన ప్రామాణిక గ్రంథం దేవుడు రాయించిన అరవై ఆరు పుస్తకంలోకి మనకి వెళ్ళాలి. మొదటి శతాబ్దంలో అపోస్తులు కానీ యేసుక్రీస్తు కానీ మరి ఎవరైనా ఈ విధంగా చేశారా అనేది మనం గ్రహించాలి. ఆ విధంగా చేస్తే మనం చేసుకోవచ్చు. అప్పుడు నూనె అమ్ముకోవచ్చు, కర్చీపు అమ్ముకోవచ్చు, చలికోట్లు అమ్ముకోవచ్చు, దుప్పట్లు, అంటే మనకేం కావాలంటే అది అమ్ముకోవచ్చు. అంటే క్రైస్తవం అనేది బిజినెస్ కాదండి. అది క్రైస్తవం అనేది క్రీస్తు మనకి పరలోకానికి ఏర్పరిచిన మార్గం అది. అంటే బ్రతకడం కోసమే బైబిల్ పట్టుకుంటున్నారు చాలామంది అనేకులు బోధకులు. అంటే బ్రతుకు తెరువు కోసం, కోటి కోసం కూటి విద్యలు అన్నట్టుగా ఈ కోటి యొక్క విద్యను కూడా బైబిల్ పట్టుకొని వాడికి పాటలు రావు, ప్రసంగం రాదు, ఏదో యూట్యూబ్లో ఏంటాడు, ఆ నాలుగు వాక్యాలు చెప్పేసి చెప్పేస్తాడు. అంటే ఈ అరవై పుస్తకాల్లో దేవుడు ఎందుకు రాయించుడు మన కోసం, ఏ ఎక్కడెక్కడ ఏమని రాయించుడు, ఎక్కడ చెప్పాలి ఎక్కడ చెప్పకూడదు అనే విషయాలుగా కూడా వాళ్ళకి తెలియకుండా అనేకులుగా వాడికి ఇష్టం వచ్చినప్పుడు వాడు చెప్తాడు. రాత్రే మీ గురించి ప్రార్థించిన బ్రదర్, మీరు మాకు వెయ్యి రూపాయల కానుక పంపండి అంటే ఇటువంటి మాటలు అంటే సమాజంలో చాలా ఉన్నాయి. ఇటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. మీ గురించి దేవుడు మాకు మీ గురించి ప్రార్థన చేయమని చెప్పిండు, దేవుడు నాకు దర్శనాలు చూపెట్టిండు. అసలు దర్శనాలు ఉన్నాయా అండి? దర్శనాలు ఉన్నాయి. బైబిల్ మొదటి శతాబ్దం వరకు బైబిల్ అరవై పుస్తకాలు అప్పుడు పూర్తిగా మన చేతికి ఇవ్వడం లేదు కాబట్టి అప్పటి వరకు దర్శనాలు కానీ, కళలు కానీ, కృపావరాలు కానీ, పరిశుద్ధాత్మ వరాలు కానీ ఇలా ఉన్నాయి. మరి ఈ మధ్య కాలంలో చదువురాని బోధకుడు కూడా టచ్ అంటున్నాడు. మరి టచ్ అంటే ఏందో తెలియదు. ఇంతకుముందు కీప్యాడ్ సెల్లు ఉండేవి, దాన్ని ఒత్తి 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 ఉండేది. ఇప్పుడు టచ్ సెల్లు వచ్చినాయి. ఊరికే టచ్ అంటే అంటే ఒకప్పుడు కాకుండా బోధకుడు ఇట్లా చేయి నెత్తిన చేపెట్టి ఒత్తుతూ ఉండేది, ఎత్తుతా పడిపోవాలని. ఇప్పుడు ఆ అవసరం లేదు, ఇక దూరం నుంచి స్టేజ్ మీద నుంచే టచ్ అంటున్నాడు. మరి ఈ పదాలు ఎక్కడి నుంచి వచ్చినాయి మనకైతే తెలియదు. బైబిల్లో అయితే దేవుడైతే రాయించలేదు ఈ టచ్ అనే పదం కానీ, ఉప్పు అని ఊదితే ఊదిపోయే పదం కానీ. మరి ఈ పదాలు ఉంటే ఒకవేళ దేవుడు రాయిస్తే అందరూ చేయాలి. ప్రపంచంలో క్రీస్తును ధరించుకున్న, క్రీస్తును నమ్ముకున్న ప్రతి వ్యక్తిగా కూడా చేయాలి. కానీ చేయటం లేదు. ఎందుకంటే వాళ్ళు అసత్యంలో ఉన్నారు, మనం సత్యంలో ఉన్నాం. సత్యంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు చేయరు. ఎందుకు? క్రీస్తుని ధరించుకోవటం అంటే క్రీస్తు మనలో నివాసం చేయటం, పరిశుద్ధాత్మ మనలో నివాసం చేయడం. ఎప్పటి వరకు? మనం చనిపోయేంత వరకు కూడా పరిశుద్ధాత్మ మనలో నివాసం చేస్తారు. ఇటువంటి కార్యక్రమాలు అది విరుద్ధమైన కార్యక్రమాలు అయినా జనాలు చేస్తున్నారు, అక్కడికే వెళ్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళలో అసత్యం అసత్యం చెప్తున్నారు వాళ్ళు. అయినా వాళ్ళనే కూడా విశ్వాసులుగా కూడా వాళ్ళనే ఆ బోధకే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళే ప్రేరేపణ చేస్తున్నారు. అంటే ఇది మొదటి శతాబ్దం నుంచి ఉంది. అంటే కల్పనా కథలు అనేవి ఈ మధ్య కాలంలో సతీష్ కుమార్ చెప్తే వచ్చింది కాదు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ చెప్తే వచ్చింది కాదు, దైవశగ్ని థామస్ చెప్తే వచ్చింది కాదు, ఇలా పి ఐజాక్ ఐజాక్ చెప్తే వచ్చింది కాదు, రవి అని అంటే చాలామంది శ్యామ్ కిషోర్ ఇలా చెప్పుకుంటూ చాలామంది అబద్ధం బోధకున్నారు. వీళ్ళంతా చెప్తే ఇప్పుడు వచ్చింది కాదు ఇది అసత్యం అనేది. మొదటి శతాబ్ద కాలంలోనే కల్పనా కథలు వచ్చి ఆనాడు వాళ్ళకు అనుకూలమైన బోధకులు ఏర్పాటు చేసుకున్నారు. సో ఇప్పుడు ఈ విధంగా ఆనాడు వాక్యం తెలియదు ప్రజలకి, ఈనాడు కూడా వాక్యం తెలవట్లేదు. ఈ విధంగా జనాలు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నారు. మాకు సతీష్ కుమార్ కావాలి, మాకు ప్రవీణ్ కుమార్ కావాలి, మాకు దైవజగ్ని థామస్ కావాలి, మాకు శ్యామ్ కిషోర్ కావాలి, మాకు పి ఐజాక్ కావాలి, మాకు రవి కావాలి, మాకు పలానా రాంబాబు కావాలి. అంటే ఈ రకరకాల బోధకులు ఎవరు ఏర్పాటు చేసుకున్నారంటే జనాలే వాళ్ళని ఆ విధంగా వాళ్ళని పోషిస్తున్నారు వాళ్ళని. సో వీళ్ళకి తెలియదు, ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి త్రోవ ఏ విధంగా చూపుతాడు? అసలు వాళ్ళకి సత్యమే లేదు. అసలు వాళ్ళు తీసుకున్న బాప్తిసాలు కరెక్టే కావు. ఆ బాప్తిసం పరలోకానికి చేర్చదు. అట్లాంటప్పుడు మరి మీరు ఎందుకు ఈ విధంగా నమ్ముతున్నారు? ఈ సత్యవాక్యం అనే కార్యక్రమం ద్వారా కొన్ని సత్యమైన మాటలు, నిజమైన మాటలు, దేవునికి దగ్గరగా మాటలు, పరలోకానికి చేర్చే మాటలు ఈ సత్యవాక్యం అనే కార్యక్రమం ద్వారా మీరు విని తెలుసుకొని మారతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన బ్రదర్ డేవిడ్ పాల్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you అండి, వందనాలు.